నేటి సమాజం ఎంత అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా దొంగలు కూడా వాళ్ల నైపుణ్యాన్ని కొత్త కొత్త టెక్నాలజీతో ఇళ్లలో, గుడిలో దొంగతనాలు చేస్తూ పోలీస్ సిబ్బందికి సవాల్ విసురుతున్నారు. సీఐ సంగమేశ్వరరావు దొరవారి సత్ర పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో తెలియజేశారు. గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు మీరు ఎక్కడైనా ప్రయాణమై వెళ్లేటప్పుడు మీ యొక్క గృహాలకు సైరన్ లాక్ వేసి ఇంట్లో ఉన్న నగదు కానీ బంగారు ఆభరణాలు కానీ భద్రపరచుకోవాలన్నారు. ఈ సైరన్ లాక్ విలువ 400 రూపాయలు ఉంటుందని, లాక్ను ఇళ్లకు, దేవాలయాలకు ఉపయోగించుకుని దొంగల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఎస్ఐ అజయ్ కుమార్ మాట్లాడుతూ దొరవారి సత్ర మండలంలోని దేవాలయాలకు, గృహాలకు ఇటువంటి సైరన్ లాక్ను ఉపయోగించుకుని పోలీసులకు సహకరించాలని తెలిపారు.
సో లోపల స్క్రూస్ ఉంటాయి, బిగిస్తే ఇది కింద పార్ట్ వస్తుంది. దీనిలో మనం బ్యాటరీ సెట్ చేస్తాం. సో 2 ఇయర్స్ పనిచేస్తుంది. 2 ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ స్పేర్ బ్యాటరీ ఇస్తారు ఎక్స్ట్రా మనకి. సో అది ఆకతాయికైనా వచ్చి టచ్ చేసినా ఇంకా ఆటోమేటిక్ మోగుతూ ఉంటుంది. ఇంకా ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చి మనం కీ పెట్టి తీసేదాకా మోగుతూ ఉంటుంది. సో వెంటనే మనం స్పందించవచ్చు. పక్కింటి వాళ్ళు ఉంటారు, ఎదుటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెంటనే వచ్చేస్తారు. వచ్చిన వెంటనే మనం అప్పుడు మనం వచ్చి మళ్ళీ చేస్తాం, చేస్తే ఆగిపోతుంది. అది
అదే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటికి వేసుకున్నా కానీ మంచి ఉపయోగం ఉంది.
జస్ట్ దీని కాస్ట్ 400.
నమస్కారం. అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనకి ప్రజెంట్ ఉన్న ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా దొంగతనాలు జరగటం అనేది జనరల్గా జరుగుతూ ఉన్నాయి. దొంగతనాలకు సంబంధించి వాటిని జరగకుండా నిరోధించడానికి ముఖ్యంగా ఈ స్మార్ట్ లాక్ అనేది ఒక కొత్త పరికరం. అంటే మనకి తాళమే, కాకపోతే దీంట్లో ఉన్న స్పెషల్ క్వాలిటీస్ని బట్టి దీన్ని స్మార్ట్ లాక్ అని చెప్పేసి అంటారు. ఇది లాక్ వేయటం వల్ల దీన్ని ఎవరన్నా టచ్ చేసినట్లయితే వెంటనే అలారం మోగటము, వెంటనే అలర్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. అందువల్ల ఏంటంటే జనరల్గా మనకి టెంపుల్స్ అట్లాంటివి ఉన్నాయని అంటే వన్స్ తాళం వేసేసి వాళ్ళు టెంపుల్కి సంబంధించిన వాళ్ళు ఇంటికి వెళ్ళి పడుకున్నారని అంటే ఇంకా ఆ టెంపుల్ బాధ్యత అనేది వాళ్ళకి ఎట్లాంటి ఇది ఉండదు, తాళం వేసేసాం కదా అనేసి. మనకి రీసెంట్గా ఈ సంవత్సరం జరిగిన దొంగతనాల్లో మన దొరవారిసత్రం మండలంలో ఒకే టెంపుల్లో 2 సార్లు జరిగింది. అట్లాగే సీతనమల్లి శివాలయంలో కూడా ఒకసారి జరగటం జరిగింది దొంగతనం అనేది. ఈ లాక్ను ఉపయోగించడం వల్ల ఈ అలారం ఎప్పుడైతే మోగుతుందో వెంటనే చుట్టుపక్కల ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ అలర్ట్ అవ్వటము, దాన్ని వెంటనే వచ్చిన దొంగ కూడా ఎవరన్నా వచ్చి పట్టుకుంటారేమోనని చెప్పేసి వెంటనే పారిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. దొంగతనం అనేది జరగకుండా ఉంటుంది అనేది ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ లాక్ గురించి మన దొరవారిసత్రం మండలంలో ఉన్నటువంటి కొంతమంది విలేజ్లని అలాగే టెంపుల్కి సంబంధించి టెంపుల్ కార్యకర్తలను కూడా పిలిపించి ఒక చిన్న అవేర్నెస్ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఇది కేవలం ఇది ఎంతో వాల్యుబుల్ కూడా కాదు, కేవలం 400 రూపాయలు మాత్రమే ఇది.
దీనికి ఏంటంటే దీంతో పాటు స్పేరు బ్యాటరీలు కూడా ఉంటాయి. ఈ లాక్ను ఉపయోగించే పద్ధతిని బట్టి ఈ అలారం సౌండ్ అనేది వస్తుంది. అలారం అనేది లేకుండా కూడా ఈ లాక్ను ఉపయోగించుకోవచ్చు. అట్లాగే మన దొరవారిసత్రం మండలంలో మరియు నాయుడుపేట రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఇది ఓన్లీ టెంపుల్ మాత్రమే కాదు, మనం ఎప్పుడన్నా సెలవులు వచ్చినప్పుడు కానీ లేదు ఏదన్నా కార్యక్రమాలకి ఇంటికి తాళం వేసి వెళ్ళేటప్పుడు కూడా ఈ తాళాన్ని ఉపయోగించుకుంటే ఎట్లాంటి దొంగతనాలు జరగకుండా ఉండటానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాము. ఇట్లాంటి స్మార్ట్ లాక్ కావాలి అని అంటే తిరుపతిలో అవైలబుల్గా ఉన్నాయి, రెండు నెట్లో కూడా దొరుకుతాయి. అందువల్ల ఏంటంటే అవైలబిలిటీని బట్టి తీసుకొచ్చుకోవచ్చు. ఇది దీనివల్ల ఉపయోగమే తప్ప నుంచి నష్టం ఏమీ లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి లాక్ను ఉపయోగించమని చెప్పేసి.